ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ పథకం క్రింద ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తు ప్రక్రియ సోమవారంతో ముగుస్తుందని వినుకొండ నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అర్హులైన ప్రతి ఒక్క పేదవానితో దరఖాస్తు చేయించాలని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి కోరారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద ప్రజలకు సొంత ఇల్లు నిర్మించుకునేందుకు కూటమి ప్రభుత్వం అందరికీ ఇళ్ల పథకాన్ని అమలు చేసి సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మంజూరు చేస్తోందని తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు నివేశన స్థలాన్ని కేటాయిస్తుందని తెలిపారు. సొంత ఇల్లు లేని కుటుంబాలకు ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం 2.50 లక్షల వరకు ప్రభుత్వ సాయం అందిస్తుందని, అర్హులైన పేదలు గ్రామ సచివాలయాలకు వెళ్లి దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రేషన్ కార్డు లేని వారు కూడా నూతన రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. దరఖాస్తు చేసుకునేందుకు సచివాలయాలకు వెళ్లిన సమయంలో దరఖాస్తు ఆన్లైన్ నమోదు చేయాలని, ఎవరైనా సచివాలయ సిబ్బంది నిరాకరిస్తే వెంటనే తమ దృష్టికి లేదా చీఫ్ విప్ కార్యాలయం సిబ్బంది దృష్టికి తీసుకువస్తే తగిన చర్యలు తీసుకొని పెట్టిన దరఖాస్తు నమోదు చేయడం జరుగుతుందని, ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాన్ని నియోజకవర్గంలోని అర్హులైన పేదలు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి కోరారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు విజ్ఞప్తి. ఈరోజు ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ప్రజలకు సేవ చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా పిలిపిస్తున్నాం మీ అందరికీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేని పేదలకి ఇల్లు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలకి దరఖాస్తులు తీసుకోమని చెప్పడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, దయచేసి డోర్ టు డోర్ తిరగండి ప్రతి గ్రామంలో. రేషన్ కార్డు లేని వాళ్ళని, అలాగే స్థలం ఉండి ఇల్లు లేనటువంటి వాళ్ళని ఇంటి కోసం, స్థలం కూడా లేని వాళ్ళ చేత స్థలానికి అప్లికేషన్ పెట్టించండి. సోమవారం లాస్ట్ డేట్. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అందరూ చైతన్యవంతంగా పనిచేయాలి. ఎవరికి ఏం కావాలో ఈ మూడిట్లో దరఖాస్తులు పెట్టాల్సింది కోరుతున్నా. దయచేసి గ్రామ సచివాలయాలకు వెళ్ళండి. ఎక్కడైనా సరే మేము ఆన్లైన్ చేయము అని చెప్పేసి ఎక్కడైనా సరే మీ కంప్లైంట్ వస్తే వెంటనే నాకు కానీ మన ఆఫీస్ కానీ ఫోన్ చేసి కాంటాక్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకు కొండంత అండగా ఉందాం. మన నియోజకవర్గాన్ని, మన జిల్లాని అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగం చేద్దామని అందరికీ పిలుపిస్తున్నా.